హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హెల్తీ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకుందాము. జొన్న దోశ. ఒకటిన్నర గ్లాసు జొన్న పిండి ఒక బౌల్లో వేసేసుకోండి. టూ టేబుల్ స్పూన్ రవ్వ, బొంబాయి రవ్వ, టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ జీరా, black pepper half table spoon, పీసెస్గా cut చేసిన ఆనియన్స్, చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేస్తున్నాను. అలాగే కొత్తిమీర కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకుందాము. టూ త్రీ టేబుల్ స్పూను బియ్యం పిండి కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏమి యాడ్ చేస్తాను, వాటర్ అనేది ఒకేసారి యాడ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుందాము. ఉండలేమి లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండి అంతా కూడా. వేసుకుందాము, చూసేద్దాము. దోశ వేసుకునేటప్పుడు ప్యాన్ అనేది బాగా హీట్గా ఉండాలి. ఇది కూడా టిష్యూ పేపర్తో ఇలా సాఫ్ చేసేయండి. కూడా బాగా కాగిన దాంతో ఇలా వేసేయండి. మనకి రవ్వ దోశ ఎలా వేస్తామో సేమ్ అంతే. తీసేసి ఇంకా సర్వింగ్ ప్లేట్లో పెట్టేస్తున్నాం. చూస్తున్నారా, ఇంకా చక్కగా చేసుకోవచ్చండి. క్రిస్పీగా చాలా బాగుంటుంది. మీకు దీంట్లో కావాలి అనుకుంటే బియ్యం పిండి కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఇంట్లోకి చట్నీ అనేది పండుమిరపకాయ చట్నీలో పెరుగు వేసి కలిపి ఇలాగా మేము తీసుకుంటూ ఉంటాం బ్రేక్ఫాస్ట్లోకి. ఎప్పుడైనా చట్నీ చేయలేని పరిస్థితిలో అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను లింక్ ఇస్తాను, కావాలి అనుకుంటే ఫుల్ వీడియోలో ఉంది చూడండి. పండు మిరపకాయ నిలవ చట్నీ చాలా బాగుంటుంది. అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. హెల్తీ బ్రేక్ఫాస్ట్ హెల్తీగా.